పంతొమ్మిది వందల యాభై మార్చి పంతొమ్మిదిన విడుదలైన రాగిణి వారి సాంఘిక చిత్రం తిరుగుబాటు. పేరుని బట్టి ఇదేదో విప్లవభావాల కథ అనిపిస్తుంది, కానీ ఇది పూర్తి కుటుంబగాథా చిత్రం. లోగడ విజయవంతమైన స్వర్గసీమ కథాఛాయలు కనిపిస్తాయి. భార్యను నిర్లక్ష్యం చేసి వేశ్య చెంత చేరిన భర్త, ఆయన కంపెనీ కార్మికులు తిరుగుబాటు చేసి ఆ వేశ్యను తరిమెయ్యడం, ఇది ఈ సినిమా కథ. కథా రచయిత చెంగయ్య. మాటలు పాటలు రాసింది సముద్రాల గారు. ఇందులో మొత్తం పదిహేను పాటలున్నాయి. సంగీతం సమకూర్చిన భీమవరపు నరసింహారావు గారే ఈ చిత్రంలో ఒక ప్రధాన పాత్ర కూడా ధరించారు. టైటిల్స్లో ఆయన పేరు బిఎన్ఆర్ అనుంటుంది. దర్శకుడు పి పుల్లయ్య గారు. ఈ సినిమాలో హీరోయిన్ శాంతకుమారి గారు ఆయన భార్యే. కథానాయకుడు సిహెచ్ నారాయణరావు గారు. కథానాయకుణ్ణి వలలో వేసుకునే పాత్రలో నటించింది కృష్ణవేణిగారు. తమ సొంత బ్యానర్ శోభనాచలాలో కాకుండా కృష్ణవేణిగారు నటించిన అతి తక్కువ బయటి బ్యానర్ చిత్రాల్లో ఒకటి ఈ తిరుగుబాటు. ఇతర పాత్రల్లో లలిత, పద్మిని, బిఆర్ పంతులు, నల్లరామ్మూర్తి మొదలైన వారు నటించారు. స్త్రీలోకానికి వెలుగు, సంస్కరణకు ముందడుగు, దురాచారాలకు వెన్నుపోటు, శాంతము సహనము అభిమానము మూర్తీభవించిన స్త్రీమూర్తి కథ అని రకరకాలుగా ప్రచారం చేశారు. కానీ ఈ చిత్రం విజయవంతం కాలేదు.